హాయ్ అండి, Sai mounika tailors అండి. Welcome to my channel అండి. ఎంబ్రాయిడింగ్ నెక్ ఎలా తిప్పాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నెక్ అయితే మధ్యలో మనం కుట్టు అయితే లాక్కోవాలి. కుట్టు లాగటం వల్ల మనకి ఎటు కదలకుండా వస్తుంది. ఎంబ్రా వర్క్ మీదకి వెళ్ళకుండా చక్కగా జాగ్రత్తగా నెక్ అయితే మనం తిప్పుకుంటున్నామండి.
ఇదిగోండి, ఇలాగ ఉంది.
ఆ ఎడ్జ్ దగ్గరికి వెళ్ళకూడదు. నెక్ అయితే చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి.
ఇదిలా ఎందుకు తేనె తేనె తగ్గ తెలుసు తేనె తగ్గ చూడు.
నెక్ అయితే తిప్పాను. కటింగ్ రౌండ్ చక్కగా కట్ చేసుకుని మళ్ళీ స్ట్రాంగ్గా ఉండటానికి ఇంకోటి స్టిచ్చింగ్ అయితే నేను చేస్తున్నాను.
ఎట్టేసారా ఇద్దరు పెట్టేసారా పెట్టేసారా చుట్టున్నారా?
నాట్లు అయితే పెట్టుకుని నెక్ అయితే పైకి తిప్పుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే please subscribe my channel, support my my channel.